ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నిన్న చాలామంది ప్రేయర్స్ పెట్టారు కదండి. అక్క బాబాకి పూజ చేసినప్పుడు మా గురించి కూడా వేడుకోండి అక్క అని మీరైతే కామెంట్స్ పెట్టారండి. ఫ్రెండ్స్, మీ అందరి తరపున అయితే బాబా గారికి అయితే నేను పూజ చేశానండి. బాబా గారి ఆశీస్సులు, దీవెనలు మనపై ఎప్పుడూ ఉంటాయండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని ఎటువంటి ప్రయోజనం లేక ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో గురూజీ సీతారామరాజు గారు జ్యోతిషం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే గురూజీ సీతారామరాజు గారికి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ సమస్యకి పరిష్కారం అనేది చెప్పించుకోండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకి కృష్ణుణ్ణి, శివయ్య తండ్రిని తీసుకువచ్చానమ్మా. నన్ను స్మరిస్తూ నా మీద నమ్మకంతో కృష్ణుని కానీ శివుణ్ణి కానీ తాకు తల్లి. ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో అమ్మా. ఈరోజు నీతో మాట్లాడే తీరాలి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, కృష్ణుడు కానీ శివుణ్ణి కానీ మీరు బాబాగారిని స్మరిస్తూ ఒక దేవుణ్ణి తాకండి. మీకు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో, ఎటువంటి హెచ్చరిక అందివ్వబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే కృష్ణుడిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నీకు ఇది ఆఖరి అవకాశం అమ్మా. చాలాసార్లు అవకాశం ఇచ్చాను, హెచ్చరించాను, కానీ నువ్వు మాత్రం నేను ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. నిర్లక్ష్యంతో, అనుమానంతో, ఇది జరుగుతుందా లేదా అన్న అనుమానంతో నా మాటని పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేశావు. వచ్చిన అవకాశాన్ని జారి విడుచుకున్నావు తల్లి. ఈ అవకాశాన్నైనా సరే వినియోగించుకో అమ్మా.
నీ కోరిక ఎలాంటిదైనా సరే, ఎంత పెద్ద కోరికైనా సరే చిటికెలో ఇచ్చేయబోతున్నానమ్మా. నువ్వు కోరుకోవటమే ఆలస్యం. చిటిక వేసినంత సమయంలో దానిని నిజం చేసి నీ ముందు ఉంచబోతున్నాను తల్లి. అది చదువా, ఉద్యోగమా, ఆరోగ్యమా, ఆర్థిక పరంగా లేదంటే కుటుంబ సమస్యలా, మనస్ఫూర్తిగా నువ్వు ఏ కోరిక కోరుకున్నా సరే చిటికేసినంత లోపులోనే తీరుస్తాను తల్లి. అది కూడా ఈరోజు రాత్రి 12 గంటల లోపు. నీ కోరిక అనేది నాతో చెప్పుకుంటేనే జరుగుతుంది. ఆలస్యం చేసినా, నా మాట పెడచెవిని పెట్టినా ఇక నేనేమీ చేయలేను తల్లి. ఎందుకంటే నీకు ఈ రాత్రి 12 గంటల లోపులోనే అవకాశం ఇస్తున్నాను. ఇది అస్సలు జార విడుచుకోకు బిడ్డ అంటూ బాబాగారు రహస్యమైనటువంటి సందేశాన్ని మనకి అందిస్తున్నారండి. బిడ్డ, ఏరి కోరి నిన్నే ఎంచుకున్నాను తల్లి. ఈ అవకాశం నేనే నీకు అందిస్తున్నాను. నీ భవిష్యత్తును, నీ తలరాతను తిరగరాసే అవకాశం నేను నీకు ఇస్తున్నాను తల్లి. ఎందుకంటే నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవి. అదీ కాక నువ్వు చాలా మంచిదానివమ్మా. ఎవరైనా కష్టాల్లో ఉంటే చూసి తట్టుకోలేవు. ఎదుటివారి బాధలు చూసి ఇట్టే కరిగిపోతావు తల్లి. నీకు ఉన్న కొంచెం దానిలోనైనా సరే ఎదుటివారికి సహాయపడే దానగుణం నీలో ఉంది. అందుకే తల్లి, నీకోసమే నిన్నే ఏరుకోరి వచ్చిన బంగారు లాంటి అవకాశం నీకు అందిస్తున్నానమ్మా. జాగ్రత్తగా పట్టుకుంటావో వదిలేస్తావో అది నీ చేతుల్లో ఉన్న పని. బిడ్డ, ఎలాంటి కోరికైనా సరే, ఎంత కష్టమైన కోరికైనా సరే, అది న్యాయమైన కోరికైతే నీ కోరికను చిటికెలో నెరవేరుస్తానమ్మా. నీ దారిని పూలదారిగా మారుస్తాను. నువ్వు ఊహించని అదృష్టాన్ని, సంతోషాన్ని నేను నీకు రుచి చూపిస్తానమ్మా. నీకు సత్యప్రమాణం చేస్తున్నాను. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఏ కోరిక చెప్పుకోవాలన్నా సరే ఈరోజు రాత్రి 12 గంటల్లోపు నీ కోరిక ఏమిటో, నీ సంకల్పం ఏమిటో చెప్పుకోవాలి తల్లి. అలా ఈరోజు రాత్రి 12 గంటల్లోపు చెప్పుకుంటేనే నీ సమస్య అనేది నేను తీర్చి చిటికలో ఫలితాన్ని నీ చేతిలో పెడతాను తల్లి. ఎలాంటి భయంకరమైన పరిస్థితి నుంచైనా సరే నిన్ను బయటపడవేస్తాను తల్లి. అది కూడా ఈరోజు రాత్రి 12 గంటల లోపు నీ కోరికను, నీ సంకల్పాన్ని నాకు మనస్ఫూర్తిగా నమ్మకంతో శ్రద్ధాభక్తితో చెప్పుకోవాలి తల్లి. అప్పుడే అద్భుతమైనటువంటి ఫలితాలను నేను నీకు అందిస్తానమ్మా. బాబా, నా కోరికను శీఘ్రమే నెరవేర్చుకోవాలి, శీఘ్రమే తెలుసుకోవాలి అంటే ఏమి చేయాలి తండ్రి అని అడుగుతున్నావమ్మా. సమాధానం చెబుతాను, ఓపికగా విను తల్లి. ప్రతి మనిషికి కూడా కోరికలు, సంకల్పం అనేది ఉంటుంది.
మనసులో అనేక భావాలనేటివి కలుగుతూనే ఉంటాయి తల్లి. మనసులో ఉన్న భావనలను, కోరికలను శీఘ్రమే అంటే వెంటనే నెరవేర్చుకోవాలి అనేదే కదా తల్లి నీ ప్రశ్న. చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. అష్టోత్తర శతనామావళి ఉంది కదా తల్లి, అందులో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క శక్తి ఉందమ్మా. మనసు పెట్టి చూడాలి, శ్రద్ధాభక్తులతో ఏకాగ్రతతో చూస్తే అప్పుడు నీకు కూడా అర్థమవుతుంది. ఆ నామాలను కనుక నువ్వు సరైన పద్ధతిలో ఉపయోగించుకున్నావు అంటే ఒక అద్భుతం జరిగే తీరుతుంది తల్లి. తల్లి, నా ఏకాదశి సూత్రాల వల్ల నీకు ఎప్పుడూ కూడా చెప్పేది ఒకటేనమ్మా, మీ భారమంతా కూడా నాపైన వేయండి, దానిని నేను మోస్తాను అని ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదమ్మా. అంతేకాకుండా నేను ఉండగా నీకు భయమేలా అని ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటానమ్మా. నీ బ్రతుకు భారం అంటే నీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి నాకు అప్పచెప్పి చూడు తల్లి. అంటే నా బాబా తండ్రి నాకు నువ్వు ఉన్నావు, నువ్వు నన్ను కాపాడుతావు తండ్రి. ఎలాంటి కష్టంలో ఉన్నా సరే నువ్వు నన్ను బయటపడవేస్తావు. ఆపదలో పడబోతూ ఉంటే నా చెయ్యి పట్టుకుని వెనక్కి లాగుతావు. నా ధైర్యం, నా నమ్మకం అంతా సాయి తండ్రి అంటూ నమ్మకంతో శ్రద్ధా సబూరితో ఒక్కసారి నన్ను నమ్మి చూడు తల్లి. నువ్వు నా బాధ్యతలు నాకు అప్పగించటం అంటే నా మీద భారం ఎవరైతే మోపుతారో వారి భారమంతా కూడా నేనే మోస్తాను తల్లి. నీ కోరికలు ఎలాంటివైనా సరే, అంటే నీకు ఎటువంటి కోరిక ఉన్నా సరే
నీ సంకల్పాలు సిద్ధించాలి అంటే వెంటనే ఈ పని చెయ్యి. ఈరోజు నీకోసం చక్కటి పరిష్కారం కూడా తీసుకువచ్చాను బిడ్డ. ఇప్పుడు నువ్వు వినబోయే నామం అత్యంత అద్భుతమైనది తల్లి, అత్యంత శక్తివంతమైనది. ఇది మాత్రం నువ్వు మర్చిపోవద్దు తల్లి. ఆ మంత్రం ఏమిటి అంటే జాగ్రత్తగా విని రాసుకో అమ్మా. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. మరొక్కసారి చెబుతున్నాను తల్లి, ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. ఈ నామస్మరణ వలన సర్వాభిష్టాలు అంటే మీ కోరికలు ఏమైనా సరే అవి మొత్తం కూడా తీరిపోతాయి తల్లి. ఈ నామం రోజుకి 108 సార్లు జపిస్తూ 70 రోజులు ఇలా చేయాలి తల్లి. ఇలా 70 రోజులు ఈ నామాన్ని 108 సార్లు జపిస్తూ దీనితో పాటుగా ప్రతిరోజు నువ్వు నిత్య దీపారాధన చేసేటప్పుడు పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయటం అస్సలు మర్చిపోకు తల్లి. దీనితో పాటు ఈ 70 రోజుల్లో గురువారాలు ఎన్నైతే వస్తాయో ఈ గురువారము కూడా మీ బాబా గుడికి వెళ్ళి అక్కడ 5 పసుపు కొమ్ములు, కొంచెం కుంకుమ 5 మందార పువ్వులు వీటిని చేతిలో పట్టుకుని నేను ఏ నామమైతే చెప్పానో ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః అని ఈ నామాన్ని జపించుకుంటూ గుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి చేతిలో ఉన్న పసుపు కొమ్ములు, కుంకుమ పువ్వులు దునిలో వేసి సమర్పించాలి. అలా పసుపు కొమ్ములు దునిలో వేసేటప్పుడు మనసులో ఉన్న నీ కోరిక సంకల్పం చెప్పుకో బిడ్డా. నా మనసులో ఈ కోరికలు ఉన్నాయి తండ్రి, అవి త్వరగా తీరిపోవాలి అంటూ నీ సంకల్పాన్ని మనసులోనే చెప్పుకుంటూ పసుపు కొమ్ములను, కుంకుమ పువ్వులను అలా దునిలో వేసేయాలి తల్లి. ఇలా ప్రతిరోజు 108 సార్లు నామాన్ని జపిస్తూ 70 రోజులు చేస్తే, అలాగే వారానికి వచ్చే ప్రతి గురువారము కూడా బాబా గుడిలో మంత్రాన్ని చెప్పుకుంటూ నేను చెప్పినట్లుగా దునిలో పసుపు కొమ్ములు, కుంకుమ పువ్వులు సమర్పించాలి. ఇలా చేయటం వలన ఈ పరిహారం పూర్తయ్యే లోపులోనే ఎలాంటి మొండి సమస్యలున్నా సరే, ఎలాంటి మొండి కోరికలు ఉన్నా సరే, తీరని కోరికలు ఏమైనా సరే తల్లి, చిటికెలో నెరవేరేలా చేస్తానమ్మా. ఎంత కష్టమైనా సరే నీ కోరికలను నేను తీరుస్తాను బిడ్డ అంటూ మన బాబాగారు సత్యప్రమాణం చేస్తున్నారండి. ఇలా మీకు కూడా ఎంత కష్టతరమైన కోరిక ఉన్నా, మీ జీవితంలో అతి సమస్య తొలగిపోవాలి అనుకున్నా సరే బాబాగారు చెప్పినటువంటి ఈ పరిహారం చేసుకుని మీ కోరికలు తీర్చుకుని బాబాగారు ఆశీస్సులతో మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, కృష్ణుని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు పరమేశ్వరుణ్ణి తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకోసమే ఒక శుభవార్తతో వచ్చాను. ఇది కాదు అని చెప్పి వెనక్కి పంపవద్దమ్మా. నీ మనోవేదనకి అసలు మందే లేదు. దేని గురించి తల్లి అంత మదన పడిపోతున్నావు? ఈ లోకంలో కష్టాలు, సుఖ సంతోషాలు ఏవి కూడా శాశ్వతం కాదు అని నీకు తెలుసు కదమ్మా. అయినా ఎందుకు తల్లి ఆలోచన, అనవసరమైన ఆలోచనలు? ఎవరో నిన్ను చూసి ఏదో అనుకుంటున్నారు, అలాగే నిన్ను చూసి హేళన చేస్తున్నారు అని బాధపడవద్దు తల్లి. వారికి సరైన సమయం అంటూ ఒకరోజు వస్తుంది. దానికోసం నువ్వు వేచి చూడటమే తల్లి. నువ్వు ఓర్పు సహనంతో ఉండమ్మా. ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెడుతున్నారో వారు తప్పకుండా ఒకరోజు శిక్ష అనుభవించే తీరుతారు. అందుకు నువ్వు బాధపడవలసిన అవసరమే లేదు తల్లి. నీ అంత మంచి మనసుని వారు బాధ పెడుతున్నారు అంటే తప్పకుండా వారికి కాలమే సమాధానం చెప్పి తీరుతుంది. పాపపుణ్యాలను డిసైడ్ చేసేది కాలం. కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి ఎక్కువ.
ఏ సన్నివేశాన్ని మర్చిపోదు తల్లి. కర్మ రూపంలో తిరిగి ఇచ్చేస్తుంది వడ్డీతో సహా. కాబట్టి తల్లి, నిన్ను బాధ పెట్టిన వారు వారి కర్మ తప్పకుండా అనుభవించే తీరుతారు. నువ్వు నీలోనే నువ్వు మదనపడి బాధపడటం మానేసే తల్లి. ప్రతిరోజు కూడా అన్నపానీయాలు మానేసి ఎక్కి ఎక్కి ఏడుస్తూ నాకు ఎందుకు బాబా ఈ బాధ అని నువ్వు బాధపడటం అంతా నాకు తెలుసు తల్లి. నేను నీ యొక్క తండ్రిని, నీ బాబాను. నేను ఎప్పుడూ కూడా నీకు మంచే చేస్తానమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి. ఎవరైనా నిన్ను ఎక్కువగా బాధ పెట్టినప్పుడు వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. దుర్మార్గులైన వారి కోసం నువ్వు గంటల కొద్దీ రోజుల కొద్దీ ఆలోచిస్తూ ఎంతో విలువైన నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. నీ ఓర్పు సహనమే వారికి గుణపాఠం కావాలి. అంతేకాని వారు నిన్ను బాధ పెడుతున్నారు అని నీలో నువ్వు కుమిలిపోతూ నీ బిడ్డలని, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులని పట్టించుకోకుండా అదే వేదనతో ఉంటే ఎలా చెప్పు తల్లి. అన్ని రోజులు కూడా కష్టమైన రోజులే ఉండవు. తప్పకుండా జీవితంలో సంతోషకరమైన రోజులు కూడా ఉంటాయి తల్లి. ఇటువంటి సంతోషకరమైన రోజులు నిన్ను చేరుతున్నాయి తల్లి. ఎక్కువ సమయం కూడా లేదు. ఈ లోపల నువ్వు చేయవలసింది ఏమిటో చెప్పనా తల్లి? సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతూ నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నీ బిడ్డలు నిన్ను చూసి నా తల్లి ఎంతో ఆవేదన చెందుతుంది, బాధపడుతుంది అని వారు ఎంతో బాధపడుతున్నారు. నువ్వు వారి ఆలనా పాలనా చూసే సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా ఎంతగానో రోదిస్తూ నీ బిడ్డల ముందు నువ్వు బలహీనమైపోతున్నావు తల్లి. నువ్వే ఇలా అయిపోతే నీ బిడ్డల పరిస్థితి ఏమిటి చెప్పు తల్లి. నిన్నే నమ్ముకున్నాను, నిన్నే వేడుకుంటున్నాను. తల్లివైనా తండ్రివైనా నువ్వే కదా. నువ్వు తప్ప నాకు ఎవరు ఉన్నారు అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావమ్మా. నాకు మాత్రం ఎవరు ఉన్నారు తల్లి? నా బిడ్డలు మీరే కదా. నా కోసం మీరు ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలియదా? మీకున్నటువంటి కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళలో నేను పాలు పంచుకోలేనా చెప్పు తల్లి. నువ్వు ఇలా బాధపడుతూ, ఆందోళన చెందుతూ, మదనపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? నిన్ను బాధ పెట్టేవారికి నీ నుండి సమాధానం, నీ ముఖంలోని చిరునవ్వు, అలాగే ఆత్మవిశ్వాసం, నా బాబా నాకు ఉన్నాడు అనే ధైర్యం, ఇవి నీలో ఉన్నప్పుడు వాళ్ళు నీ దగ్గరికి రావటానికి కూడా భయపడతారు తల్లి.
కాబట్టి నువ్వు పడుతున్నటువంటి ఆ బాధను, నీకున్నటువంటి ఆ కోరికను, నువ్వు పడుతున్నటువంటి ఆ సమస్యను ఇప్పుడే తొలగించి నీకు ఒక ప్రశాంతమైన జీవితాన్ని నీ బాబా తండ్రి నీకు ఇవ్వబోతున్నాడు తల్లి. అందుకు ఎక్కువ కాలం సమయం కూడా లేదు. అతి కొద్ది రోజులలోనే దేనికోసమైతే నువ్వు దుఃఖిస్తున్నావో దానికి తగ్గ పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది తల్లి. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. అలాగే నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించవలసిన అవసరం అస్సలు లేదు తల్లి. దుర్మార్గులైన చెడ్డవారి మాటలను పట్టించుకుని ఎంతో విలువైన రత్నాల్లాంటి నీ బిడ్డలని నిర్లక్ష్యం చేస్తావా చెప్పు తల్లి. బాధపడేవారు ఉంటే బాధ పెట్టేవారు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ధైర్యం, ఆత్మస్థైర్యంతో ఉంటావో అప్పుడే అటువంటి సమయంలో వారికి తగినంత గుణపాఠం చెప్పగలుగుతావు. నా భక్తులు ఆహారం కూడా తీసుకోకుండా ప్రతి క్షణము కూడా నా దగ్గర కూర్చుని రోదిస్తూ ఉంటే మీకు తండ్రినైన బాబాని చూస్తూ ఊరుకోను. వారికి తగ్గ గుణపాఠం చెబుతాను తల్లి. నువ్వు వారి ముందు చక్కటి చిరునవ్వుతోటి తిరుగు తల్లి. నువ్వు వారి ముందు చిరునవ్వుతో తిరుగుతూ ఉండటమే నువ్వు వారికి చెప్పేటటువంటి చక్కని గుణపాఠం. దానికి తగినటువంటి ఆత్మస్థైర్యాన్ని, మనసు ప్రశాంతతని నీ బాబా తండ్రి నీకు ఇస్తాడమ్మా. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటాడు, నీ పక్కనే ఉంటాడు అని తెలుసుకుని ఎప్పుడూ సంతోషంగా ఉండు తల్లి
అనైతే మన బాబా గారు పరమేశ్వరుని తాకిన వారి గురించి అయితే ఇలా సందేశం ఇచ్చారండి. మరి ఈ రోజైతే మన బాబా గారు మనందరికీ చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.